కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ చే ఘనంగా సత్కరించడం జరిగిందని తోలుబొమ్మలాట కళాకారుడు తోట బాలకృష్ణ కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ జముననగర్లో తోలు బొమ్మలాట కళ పట్ల అత్యంత కీలకమైన ప్రావీణ్యం సంపాదించారు. కళల పట్ల ఆసక్తి కలిగి ఉండి అంతరించిపోతున్న తోలుబొమ్మలాటను ప్రజలకు అందుబాటులో ఉండాలి అని సదుద్దేశంతో ప్రభుత్వం ద్వారా విద్యార్థులకు ఉచితంగా తోట బాలకృష్ణ శిక్షణ ఇస్తున్నారు. కళల పట్ల సేవ, సహాయ సహకారాలు అందజేస్తున్నారు. తోలుబొమ్మలాట అంతరించిపోకుండా నిరంతరం తోలుబొమ్మలాటలపై ఉన్న మక్కువను ప్రభుత్వం వారు గుర్తించే ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ శాంతి మండలి అవార్డు సర్టిఫికేట్ మరియు షీల్డ్ ప్రదానం చేశారు. తోట బాలకృష్ణకు భరత్ కళా రత్న అవార్డుతో సత్కరించారు. ఘనంగా United Nations International Peace Council వారు పాండిచ్చేరిలో అవార్డు సర్టిఫికేట్ ప్రదానం మరియు భరత్ కళారత్న అవార్డుతో సన్మానించారు. తోట బాలకృష్ణ మాట్లాడుతూ ఐక్యరాజ్యసమితి అంతర్జాతీయ శాంతి మండలి గౌరవించడం సంతోషంగా ఉందని, కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ చే ఘనంగా సత్కరించడం జరిగిందని తోలుబొమ్మలాట కళాకారుడు తోట బాలకృష్ణ మాట్లాడుతూ తెలిపారు.
జై శ్రీరామ్. నేను ప్రాచీన కళ అయినటువంటి తోలుబొమ్మలాట కళాకారుణ్ణి. నా పేరు తోట బాలకృష్ణ. ఈరోజు కలెక్టర్ గారిని వారి యొక్క పేషీలో పిలిపించి వారు శాలువాతో సత్కరించారు. భారత కళారత్న అవార్డు నాకు లభించడం, ఇది తోలుబొమ్మలాట కళాకారుల అందరికీ ఈ అవార్డు లభించింది అనుకుంటాను. ఇది నా ఒక్కడిదే కాదు, ప్రాచీన తోలుబొమ్మలాట కళాకారులు అందరికీ చెందుతుంది. అసలు విజయం ఏమిటంటే మన జిల్లాలో ఉన్నటువంటి, కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరూ వారి వారి యొక్క శక్త్యానుసారంగా కళను అభివృద్ధి చేయాలనే ఆలోచనతో మాలాంటి కళాకారులకు, అట్టడుగునున్నటువంటి కళాకారులకు బయటికి తీసి పైకి పంపించగలిగారు. ఇదంతా ఈ విజయం అంతా ఈ జిల్లా అధికారులదిగా భావిస్తున్నాను. కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జిల్లాలో ఉన్నటువంటి అధికారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి మాలాంటి కళాకారుని పోషించవలసిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.